నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి Jayapradha గారు ఉన్నారు. మేడంతో మాట్లాడేద్దాం. నమస్కారం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మేడం, జూలై మాసం, ఆషాఢ మాసం కన్యారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
తప్పకుండా కన్యా రాశి వాళ్ళకి ఈ మాసం ఏంటంటే కాస్త మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. మిశ్రమ ఫలితాలే ఉన్నప్పటికీ కూడా వీళ్ళు కాస్త కొంచెం జాగ్రత్త పడితే అన్ని విధాలా అనుకూలంగా కనిపిస్తుంది. జాగ్రత్త ఏ విషయంలో అంటే ఉద్యోగాల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది, ఉద్యోగాలు పోయే అవకాశం కూడా ఉంది ఈ మాసంలో. ఎందుకంటే వీళ్ళకి కన్యారాశి వాళ్ళకి రవి అంత అనుకూలంగా లేడు. దశమ స్థానంలో రవి 15 రోజులు, తర్వాత లాభస్థానంలో రవి 15 రోజులు. ఈ దశమ స్థానంలో అంటే మొదటి 2 వారాలు కాస్తంత ఇబ్బంది పడే సిచ్యువేషన్స్ వీళ్ళకు ఉన్నాయి జాతకంలో గోచారీత్యా. ఇటువంటి ఇబ్బందులు అంటే ఉద్యోగాల విషయంలో మాట మాట పెరగడం కానీ, వాదనలు పెంచుకోవడం కానీ, తోటి ఉద్యోగస్తులతో ఏదో గొడవ పడడం కానీ, బాస్తో కాస్త ఇబ్బంది పడడం కానీ, ఎటువంటి సిచ్యువేషన్స్ వచ్చినా ఉద్యోగాలు మాత్రం వదిలే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. 15 రోజుల తర్వాత అంటే జూలై 15 నుంచి 30 వరకు వీళ్ళకి మంచి అనుకూలంగా ప్రతిదీ బాగుంది. ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది, కొత్త ఉద్యోగాలు ప్రయత్నం చేసే వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగాలకు అసలు లాభదాయకంగా కనిపిస్తుంది, గౌరవాన్ని వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ రవి భగవానుడు యొక్క అనుగ్రహం అనేది వీళ్ళకి మీద కొంచెం ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది కన్యారాశి వాళ్ళకి. సో అందుకని ఏంటంటే జాగ్రత్త పడాల్సిన అవసరం ఏ విషయంలో, ఉద్యోగస్తులు వ్యాపార విషయంలో వచ్చినప్పుడు వ్యాపారాల్లో చేసే ఏవైతే ఉన్నాయో సొంతంగా చేసే వ్యాపారాలు, ఇండిపెండెంట్గా చేసే వ్యాపారాలు వీళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం. మొదటి 2 వారాలు కాస్తంత ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. సో ఎటువంటి ఇబ్బందులు అంటే వ్యాపార సంస్థలో జరిగే ప్రతి ఒక్క విషయంలో కాస్త ఆటంకాలు, ఇబ్బందులు, చిన్న చిన్న విషయంలో గొడవపడి అది కోర్టు కేసుల దాకా వెళ్ళి కొట్లాటల దాకా వెళ్ళిపోయి శిక్షలు పడే అవకాశం దాకా ఉంది. సో అంటే జైలుకి వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది ఈ మాసం కన్యారాశి వాళ్ళు. ఏదైతే మొదటి 2 వారాలు కాస్త వీళ్ళకి ప్రతికూలంగా కనిపిస్తుంది, తర్వాత 2 వారాలు అనుకూలంగా కనిపిస్తుంది. సో అందుకనేంటి ఎక్కడైనా వాదన వస్తుంది అంటే దూరంగా ఉండడం, వాదనలోకి దిగకుండా ఉండడము, వాదనలకి దూరంగా ఉండడము, మధ్యవర్తి పనులకి దూరంగా ఉండడం, మధ్యవర్తంగా ఏ పనులు చేయకూడదు. ఏదంటే నమ్మిన వాళ్ళే కాస్త ఇబ్బంది పెట్టి మోసపోయే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత ల్యాండ్ విషయంలో, ల్యాండ్ వ్యవహారాల విషయంలో, రియల్ ఎస్టేట్ వ్యాపార రంగాల్లో పనిచేసే వాళ్ళు, రియల్ ఎస్టేట్స్ చేసే నడిపే వాళ్ళు, వీళ్ళందరూ కూడా మొదటి 2 వారాలు కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం వీళ్ళకి ఉంది.
ఇక ఎవరన్నా దూర ప్రయాణాలు చేసేవాళ్ళు కావచ్చు, ఈ టైంలో విదేశాలు వెళ్ళడం మంచిది అంటారు మేడం?
విదేశీ ప్రయాణం అనేది బాగానే ఉంది వీళ్ళకి. ఎందుకంటే 6వ స్థానంలో రాహు వీళ్ళకి, అందువల్ల ఏంటంటే కాస్తంత ఇబ్బంది పెట్టకుండా ముందుకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఇబ్బంది అనేది కొంచెం ఉంటుంది, ఉన్నప్పటికీ కాస్త వీళ్ళు ముందుకు వెళ్ళిపోతారు, సాగుతుంది. విదేశీ ప్రయాణం అనేది సాగిపోతుంది. కాకపోతే అక్కడికి వెళ్ళాక కాస్తంత ఇబ్బంది పడచ్చేమో కానీ ఇక్కడి నుంచి వెళ్ళడానికి మాత్రం, ప్రయాణానికి మాత్రం ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది.
సో ఎప్పటి నుంచో కోర్టు కేసులు కావచ్చు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగే వాళ్ళకి ఏదన్నా అనుకూలంగా ఉండొచ్చు అంటారా? ఫలితం ఏమన్నా?
అనుకూలంగా లేదు, ప్రతికూలంగా ఉంది. అందుకని వెళ్ళకూడదు, అసలు ఆ జోలికి వెళ్ళకుండా ఉంటే మంచిది. ఇప్పుడు మామూలుగా ఇంట్లో నిత్యం హాయిగా ఉద్యోగానికి వెళ్ళే వాళ్ళు రోడ్డు మీద జస్ట్ సిగ్నల్ దగ్గర బండి ఆపి ఏదో పక్కవాడిని అంటే వాడి వీడి మీద ఎక్కువ యుద్ధానికి వస్తాడు. అక్కడ ఏం జరిగింది అంటే అక్కడ ఏం ఉండదు, ఏదో బండి ఇద్దరికి ఏదో చిన్న చిన్న క్లాష్ అవ్వచ్చు, అది పెద్ద యుద్ధమై ఇద్దరు కొట్టుకొని ఇద్దరు పోలీస్ స్టేషన్ దాకా వెళ్తారు. పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళడమే కాదు, కోర్టు దాకా వెళ్ళాము, దానికి శిక్ష కూడా పడ్డాము. ఇలాంటి సిచ్యువేషన్స్ జరుగుతున్నాయి కనుక మనం మామూలుగా రోడ్డు మీదకి వెళ్తే జరిగే విషయాలే దూరంగా ఉన్నప్పుడు, ఆల్రెడీ మన కోర్టు కేసులో ఆల్రెడీ ఏదైనా వివాదంలో మనం ఉన్నప్పుడు ఇంకా దూరంగా ఉండాలి. కాస్త కోర్టులో వాయిదాలన్నీ వాయిదా వేసేసుకోవడం బెటర్. ఈ మాసం రావని చెప్పి వచ్చే మాసంలో వస్తామని చెప్పి, ఎందుకంటే తీర్పు కూడా అనుకూలంగా రాదు, ప్రతికూలంగా వచ్చే అవకాశం ఉంది. అందుకని ఈ మాసంలో ఇలాంటి విషయాలన్నీ కూడా వాయిదాలు వేయడం అనేది చాలా ముఖ్యం.
ఇక వివాహాల విషయంలో ప్రయత్నిస్తే కనుక ఏదన్నా సంబంధాలు కుదిరే అవకాశం కనిపిస్తుంది మేడం?
వివాహాల విషయంలో ప్రయత్నాలు అనేది అది ఖచ్చితంగా జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఆలస్యం అనేది కాస్త ఎక్కువగా ఉంది. ఇది జాతకంలో వాళ్ళ జాతకంలో కూడా వివాహ గడియలు ఉన్నదే చూసుకోవాలి. ఇప్పుడు గోచారీత్యా జాతకంలో ఉంది అంటే కుదరదు. అందుకే సప్తమ స్థానంలో వీడికి శని భగవాన్ ఉన్నాడు, ఖచ్చితంగా కాస్త ఆలస్యాన్ని ఇస్తాడు, ఆటంకాలను ఇస్తాడు. తర్వాతే వివాహ విషయంలో వస్తుంది, వివాహం జరుగుతుంది ఖచ్చితంగా. శని భగవానుడు శనేశ్వరుడు అక్కడ ఉన్నాడు కనుక ఖచ్చితంగా వివాహం అనేది జరుగుతుంది ఈ సంవత్సరంలో. కాకపోతే ఇది ఎప్పుడు జరుగుతుంది అనేది వాళ్ళ జాతకంలో ఎప్పుడు వివాహ గడియలు ఉన్నాయి, అసలు వివాహ గడియలు ఉన్నాయా, అయిపోయా. చాలామంది జాతకాల్లో ఏం చేస్తారంటే వివాహ గడియలు ఉన్నప్పుడు చాలా సంబంధాలు వస్తుంటే దాన్ని పక్కన పడేస్తుంటారు, తీసేస్తుంటారు, వద్దు ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదని. సో వివాహ గడియలు అయిపోగానే ఇంకా ఏ సంబంధం రాదు. అప్పుడు వీళ్ళు చాలా ప్రయత్నం చేస్తుంటారు. అసలు ఎంత అంటే మా అబ్బాయికి ఏ ప్రాబ్లం లేదండి, మా అమ్మాయికి ఏ లోపం లేదండి, అయినా మందికి వివాహం అవ్వట్లేదండి, చాలా చక్కగా ఉంటారు వీళ్ళు చూడడానికి కూడా అని అంటారు. ఎందుకంటే అక్కడ వాళ్ళ జాతకంలో వివాహ గడియలు అయిపోయాయి. అయిపోయిన తర్వాత మనం ప్రయత్నం చేస్తే అవ్వదు. ఏదైనా సరే మనకి జరగాలి రాసి ఉంటే మన జాతకంలో ఉన్నదే జరుగుతుందమ్మా. మన జాతకంలో ఏవైతే యోగాలు ఉన్నాయో అవే జరుగుతాయి. ఆ యోగాలు ఎప్పుడు ఉన్నాయో మనం గుర్తించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది గుర్తించుకోకుండా ముందుకు వెళ్ళిపోయాం అనుకోండి, ఏది చేయాలి ఖచ్చితంగా.
సో ఏ టైంలో ఏది చేయాలి తెలుసుకోవాలి.
ఉద్యోగం ప్రయత్నాలు వెతుకుతున్నారు, ఉద్యోగ యోగం అనేది ఎప్పుడు ఉంది అని చూస్తే ఆ టైంలో మనం ప్రయత్నం చేస్తే ఉద్యోగం వచ్చేస్తుంది. అలాగే వ్యాపారంలో రాణింపు గుర్తింపు అనేది ఉంది వీళ్ళకి అంటే ఆ యోగం ఎప్పుడు చూస్తే ఖచ్చితంగా అది వస్తుంది. అందుకే చాలామంది చూడండి చిన్న చిన్న వ్యాపారాలు చేసి పెద్ద పెద్ద అవార్డ్స్ పొందుతుంటారు, గవర్నమెంట్ సన్మానాలు వస్తుంటాయి వీళ్ళకి, అవార్డులు వస్తుంటాయి, చాలా పెద్ద వ్యాపారవేత్తలు అని చెప్పేసి అని. ఎందుకంటే వాళ్ళకి ఆ యోగం ఉంది. అలాంటి యోగాలు మన జాతకంలో అందరికీ ఉంటాయి. అయితే ఎప్పుడు ఉన్నాయి, ఉన్నాయా, అయిపోయాయా, వస్తాయా అనేది చూసుకోవాలి. అది జన్మజాతకంలోది. గోచారీత్యా చూసుకునే విషయంలో ఇంతవరకు ఫలితాలు చెప్పగలం.
ఇక శత్రు భయాలు కావచ్చు, అయిన వాళ్ళే నమ్మక ద్రోహం చేయడం, ఎలాంటి పరిస్థితులు ఏమైనా ఎదుర్కొనే అవకాశం ఉంటుందంటారు వీళ్ళు?
ఈ మాసం వీళ్ళు చేసుకోవాల్సింది ఏంటంటే వాదనలకు దూరంగా ఉండవే. అది ఇంట్లో వాళ్ళతోటి వాదన ఎవరితో మనం వాదిస్తాం, కోపం వస్తే ఎవరితో వాదిస్తాం, ఇంట్లో వాళ్ళతో వాదిస్తాం. ఆ వాదనలు దూరంగా ఉంటాయి. సో వాదిస్తే అది పెద్ద గొడవగా మారుతుంది, అది కొట్టుకునే దాకా వెళ్తుంది, బంధాలు తెగిపోయేదాకా వెళ్తుంది. అలాగే పెద్ద రోడ్డు మీద ప్రమాదాలు, చిన్న చిన్న ప్రమాదాలు కూడా మనకి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. అందుకని ఈ మాసం అంతా వీళ్ళు జాగ్రత్త పడాల్సింది మౌనంగా ఉండడము, ఎక్కువగా ఎవరితో ఎక్కువ తక్కువ మాట్లాడుకుని ఉండడం, సరే చేద్దాంలే కానీ ముందుకు వెళ్దాం అని చెప్పి అనుకుంటూ వెళ్ళడం అనేది ముఖ్యం.
ఇక భూమికి సంబంధించిన వ్యవహారాల్లో ఏదన్నా అంటే డాక్యుమెంట్స్ పరంగా ప్రాబ్లం రావడం కానీ, లేదంటే రియల్ ఎస్టేట్ పరంగా ఏదైనా సజెషన్ ఏమైనా ఇస్తారా వీళ్ళకి ఏమన్నా?
అంటే రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వాళ్ళు ఏదైనా ఒక నామాన్ని ఆలాపనగా జపం చేసుకుంటూ దాన్ని కోసం అది ఒక మంత్రంగా కంటిన్యూగా చాంట్ చేసుకుంటూ వెళ్తే అనుకూలంగా కనిపిస్తుంది. సో వీళ్ళు ఎటువంటి ఆరాధన చేసుకోవాలి అంటే విష్ణు సహస్రనామాన్ని ఎక్కువగా పారాయణ చేయడము, తర్వాత హరి ఓం నమః శివాయ అని మంత్రం చేయడం, ఇది చేస్తూ వెళ్తే కాస్త అనుకూలంగా కనిపిస్తుంది.
ఏ పని చేసినా కూడా కాస్త ముందుకెళ్తే మనకు ఒక పాజిటివిటీ రావాలంటే నిత్యం ఏదన్నా మంత్రం ఉంటుంది మేడం వీళ్ళు చదువుకోవడానికి ఏదన్నా?
నిత్యం వీళ్ళు నిరంతరం చేస్తే హరి ఓం నమః శివాయ, హరి ఓం నమః శివాయ, హరి ఓం నమః శివాయ అనే మా నామాన్ని ఎక్కువగా జపం చేస్తూ ఉండడం. పొద్దున్న లేచి కాస్త 108 తక్కువ కాకుండా చేయడం. ఎందుకంటే మనం ఎంత బ్రహ్మాండంగా లైఫ్ లీడ్ చేస్తున్నా, మన జాతకం ఎంత బ్రహ్మాండంగా ఉన్నా ప్రకృతి అనుకూలంగా లేదు మనకి. సో ప్రకృతిలో విపత్తులు అనేది మనకి తెలియకుండానే జరుగుతున్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో, ఏ క్షణాన్ని ఏమవుతుందో తెలియదు. అలాంటి పరిస్థితిలో మనం ఉన్నాం ఇవాళ. ఇవాళ ఆ పరిస్థితిలో ఉన్నాం కనుక అలాంటి ప్రమాదాల జోలికి మనం వెళ్లకుండా ఉండాలి. అలాంటి ప్రమాదాలు మనకి జరగకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇంట్లో ప్రతి ఒక్కరు దైవనామస్మరణ చేయడము, పెద్దవాళ్ళకి కాస్త కాళ్ళ నమస్కారం చేయడము, పెద్దవాళ్ళు చెప్పిన మాట పెడచెవిన పెట్టకుండా వినడము చేసుకుంటూ వెళితే ఈ కన్యారాశి వాళ్ళకి అనుకూలంగా కనిపిస్తుంది.
సో దానాలు కూడా ఏదన్నా చేసుకుంటే బెటర్ అంటారా ఏదన్నా విశేషంగా?
ఆషాఢ మాసం కదా, ఆషాఢ మాసంలో చక్కగా దానాలు అనేది అన్నదానం చేయొచ్చు, వస్త్రదానం చేయొచ్చు. ఏదైనా కావాలంటే వివాహానికి ఒక కన్యకి మంగళసూత్రాలు చేసి ఇవ్వచ్చు, బంగారం దానం చేయొచ్చు. బంగారం చాలా కాస్ట్ ఉన్నప్పటికీ పర్వాలేదు, ఇవి ఒక గ్రామైనా దానం చేస్తే మంచిది వీళ్ళకి.
చాలా బాగా వివరించారు మేడం. సో ఓవరాల్గా కన్యా రాశి వాళ్ళందరూ కూడా గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మేడం తెలియజేయడం జరిగింది. సో ఇలాంటి దశలు కనుక మీకు కూడా జరుగుతుంటే ఒక్కసారి వ్యక్తిగత జాతకం పరిశీలన చేసుకోండి, మీ సమస్యకు తగిన పరిష్కారం మేడం ఇస్తారు. ధన్యవాదాలు.